త్రిమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క విశ్వా సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం వృషభ రాశి వారికి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు రోహిణీ నక్షత్రం మరియు మృగశిర ఒకటి రెండు పాదాలకు జన్మించిన వారు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ సంవత్సరం మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ సంవత్సరం ప్రారంభం మరియు కార్తీక మార్గ శిర దశమ దశమని యొక్కచే ఉద్యోగ విఘ్నము పాపకార్యానికి వస్త వ్యవసాయం నందు చిన్న చిన్న నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి అయితే చైత్ర బహుళం నుండి మిగిలిన సమయమంతయు శని ఒకటచే సర్వము అనుకూలిస్తుంది సకల కార్యముల యందు లాభములు జయములు ప్రోత్సాహంగా జరుగుతుంది ఆరోగ్యం కుదుట పడుతుంది ద్రవ్యలాభం భార్యపుత్రాది సర్వజనుల్లో అనుకూలం జరుగుతుంది గురువు వైశాఖ బహుళం వరకు జన్మరాశి ఎందు కార్తీక మార్గ శ్రమందు తృతీయం నందు సంచరించటచే ఆయా సమయంలో ఇబ్బందులు తాత్కాలికంగా కనబడుతుంది అంతే అది పెద్ద ఇబ్బంది కాదు మిగిలిన సమయంతో ద్వితీయ గురువు ధన సంపాదన కీర్తి ప్రతిష్టలు పొందడం జరుగుతుంది మీ మాటలకు అందరూ గౌరవించే అవకాశాలు చాలా ఉన్నాయి శుభమూలక ధన వ్యాయం ఇంట్లో గృహప్రవేశే అది వివాహాది గృహప్రవేశాలు చేసే అవకాశాలు చాలాగా ఉన్నాయి సంవత్సర ఆరంభం నుండి వైశాఖ బహుళం వరకు ఏకాదశ రాహువు పంచమ కేతు ఒకటి వచ్చే లాభము జయము ప్రోత్సాహం కలుగుతుంది పిమ్మట సంవత్సరం అంతే దశవార్థ రాహువు చతుర్థకేతు అయినందున శుభాశుభ మిశ్రం ఉంటుంది చాంపల్యం వాత రోగ ప్రయాణముల ఇబ్బందులు ఉండే అవకాశాలున్నాయి చైత్ర వాస్ వైశాఖ ఆశ్వజములందు కుజానుకూలత వలన భూగ్రహ సంపాదన గడుతుంది ఓవరాల్ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఒక రకంగా జాక్పాట్ అని చెప్పచ్చు అద్భుతంగా ఉంటారు అని కూడా చెప్పడం జరుగుతుంది వీరికి నక్షత్ర ప్రకారం అయితే కృతికా నక్షత్రం వారికి సంవత్సర ఆరంభం నుండి ఆషాఢ బహుళం వరకు జన్మతారయ ఎందు కేతువు మృగశిర వారికి ఆషాఢ బహుళం నుండి సంవత్సరం వరకు నైదన ఎందు కేతువు సంచరిస్తున్నారు మొత్తం మీద రాహు రాహుకేతులకి చిన్న చిన్నగా శాంతి చేసుకుంటే మంచిది ఆషాఢ పుష్యమాసంలో ఎందు కుజునికి శాంతి చేసుకోవడం మంచిది దీంట్లో మీరు ఏం చేయాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీరు ఎక్కువ చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది ఈ సంవత్సరం మీకు శుభక్రమైనటువంటి ఒక లక్కీ నంబర్ ఏడు అని కూడా చెప్పవచ్చు మీకు రెడ్ అండ్ పింక్ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుంది అవకాశం అంటే మీ ఇష్ట దైవాన్ని మీ కులదైవాన్ని ప్రార్థించండి లేదా ఆఖరికి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి మెట్లకి తలనీనాలు ఇచ్చి స్వామివారిని ప్రార్థన చేయండి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారికి ఎప్పుడైనా ఒకరోజు కృతికా నక్షత్రం రోజు పాలాభిషేకం చేయండి ఇంకనూ మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడిన నువ్వులను దీపాన్ని దేవాలయంలో వెలిగించండి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ఈ సంవత్సరం ధరించండి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉంటారు సకల దోషాలు తొలగి దృష్టి దోషం తొలగి గ్రహ దోషం తొలగి అనుకూలంగా ఉంటారు మాలను ధరించిన వాళ్ళందరూ కూడా శుభాన్ని పొందుతున్నారు వస్తువు ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి మీరు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని సదా సర్వకాల సర్వావస్థలదు మీకోసం మీ క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోన తిరుపతిలో ఉంటుంది రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఒక్కసారి పుట్టినందుకు ఒక్కసారైనా అందులో అడుగు పెట్టండి అందులో ఇరవై ఏడు నక్షత్రాలను కూడా ప్రతిష్ట చేయబోతున్నాం త్వరలో మీరు వచ్చి దర్శనం చేసుకోండి మీ యొక్క దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉండండి వందే మాతరం వందే మాతరం వందే మాతరం శరణమయ్యప్ప